జై బంగారు తల్లి. శ్రీ అనుగ్రహ బంగారు తల్లి దేవాలయం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి భక్త మహాశయులందరికీ జై బంగారు తల్లి. మనం ప్రతి వారం చెప్పుకుంటున్నట్టుగానే ఈ వారం కూడా అమ్మవారి అద్భుతమైనటువంటి విశేషాలు మనం కొన్ని చెప్పుకుందాం ఈరోజు. అదేంటంటే పక్కనే దేదీప్యమానంగా వెలుగుతూ ఉంది అఖండ జ్యోతి. దేవాలయాల్లో అతి అరుదుగా కనిపించేటటువంటి అఖండ జ్యోతి అంటే 24 గంటలు 365 రోజులు నిరంతరాయంగా అలా వెలుగుతూనే తన దివ్యకాంతులను ప్రసరింపజేస్తుంది అఖండ జ్యోతి. ఈ అఖండ జ్యోతి అతి అరుదుగా కొన్ని దేవాలయాల్లో మాత్రమే ఉంటుంది. అలా అతి అరుదుగా ఉండే దేవాలయాల్లో మన అమ్మవారి దేవాలయం కూడా ఒకటి. 2012వ సంవత్సరం జూలై నెలలో అమ్మవారి అనుగ్రహ శాసనాలతో ఈ అఖండ జ్యోతిని ఆలయ ధర్మకర్తలు మాదినేని శ్రీనివాసరావు, రమాదేవి పుణ్య దంపతుల చేతుల మీదుగా ఈ అఖండ జ్యోతి ప్రారంభించడం జరిగింది. ఈ అఖండ జ్యోతిలో నిరంతరాయంగా కొబ్బరి నూనె మాత్రం ఉపయోగించడం జరుగుతుంది. ఎందుకనంటే దోషాలను హరించాలి అంటే కొబ్బరి నూనె శ్రేష్టమైనది అని చెప్పేసి మరి మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అందుకోసం కంటిన్యూగా ఈ అఖండ జ్యోతికి కొబ్బరి నూనె వాడటం జరుగుతుంది. అఖండ జ్యోతి ఎందుకు అని అంటే మనకు కొన్ని దోషాలు అంటే ఏంటంటే మనకి అసంకల్పిత దోషాలు, మనం ఏం చేయకపోయినా కొన్ని దోషాలు మనం వెంటాడుతూ ఉంటాయి. అలాగే క్రితం జన్మలో మరి కర్మలు కూడా మనం వెంటాడుతూ ఉంటాయి. అటువంటి కర్మల్ని మనం తొలగించుకోవాలి. ఎందుకంటే మనం అభివృద్ధి పథంలో ముందుకెళ్ళాలన్నా, మన పనులు దిగ్విజయంగా కొనసాగాలన్నా ఈ యొక్క కర్మలు మనకు అడ్డుపడుతూ ఉంటాయి. చాలామంది అంటుంటారు కర్మలు ఉన్నాయిరా తొలగాలని చెప్పేసి. అట్లా ఆ కర్మలను తొలగించుకునేటటువంటి అతి ముఖ్యమైన మార్గాల్లో ఈ అఖండ జ్యోతికి నూనె సమర్పించటం అంటే కొబ్బరి నూనె. ఈ కొబ్బరి నూనె అమ్మవారు చెప్పిన విధంగా తీసుకొచ్చినట్లయితే ఈ అఖండ జ్యోతికి ఉపయోగించడం జరుగుతుంది. మీరు తీసుకొచ్చినటువంటి ఆ కొబ్బరి నూనె ఈ అఖండ జ్యోతికి ఉపయోగించినట్లయితే ఆ కొబ్బరి నూనె కాలుతూ వెలుగులను ఎలా ప్రసరింపజేస్తుందో మీ పాపాలను కూడా కాల్చివేసి మీకు సత్ఫలితాలని, సన్మార్గాన్ని, మరి మంచి ఫలితాలని, మీ పనులు దిగ్విజయంగా సాగటానికి అవటానికి దోహదపడుతూ ఉంటుంది. కాబట్టి ఈ అఖండ జ్యోతిని అందరూ అందుకే చెప్తారు, అఖండ జ్యోతి దర్శనం సర్వపాపహరణం. కాబట్టి ఈ అఖండ జ్యోతిని దేదీప్యమానంగా దివ్యకాంతులను ప్రసాదించేటటువంటి ఈ అఖండ జ్యోతిని అమ్మవారి దేవాలయానికి వచ్చినప్పుడు దర్శించండి తప్పనిసరిగా. మీ అవకాశాన్ని బట్టి మీరు ఈ అఖండ జ్యోతికి నూనెను సమర్పించినట్లయితే మీకున్నటువంటి కర్మలు తొలగిపోయి మరి సత్ఫలితాలను పొందటానికి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందటానికి మరి అవకాశం ఉంటుంది. కాబట్టి భక్తులు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి దేవాలయానికి విచ్చేసి శుక్రవారం వచ్చినట్లయితే మరి అమ్మవారి వాక్కు కూడా ఉంటుంది. అమ్మవారి అనుమతి తీసుకొని ఆ అఖండ జ్యోతికి నూనె సమర్పించినట్లయితే మీ యొక్క కర్మలన్నీ తొలగిపోయి మీ కుటుంబము మీరు సుఖ సంతోషాలతో వర్ధిల్లవచ్చు అని చెప్తూ మరొకసారి మీ అందరికీ జై బంగారు తల్లి, జై జై వల్లూరమ్మ తల్లి, జై బంగారు.